హలో అండి, స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేమిటంటే పాయ్ అండి, రాగి సంగటి. నేను ఎలా ప్రిపేర్ చేశానో చూడండి. తమిళనాడు స్టైల్లో తయారు చేశానండి. 2 కాళ్ళండి, మేక కాళ్ళు, పొటేల్ కాళ్ళు. అవి హాఫ్ కిలో ఉంటాయి. క్లీన్ చేశాను శుభ్రంగా, బ్లాక్గా కాల్సి ఉంచాయి కదండి, అదంతా గీరి క్లీన్ చేశానండి. కడుక్కున్నాను. ఉప్పు, కారం, పసుపు పెట్టించేసి కొంచెం ఒక గ్లాసుడు వాటర్ వేసి దానిలో చెక్కలు, మొగ్గ, మిరియాలండి వేసి కుక్కర్ పెట్టేశాను. అవి ఈ లోపల ఉడుకుతూ ఉంటుంది. నేను ఏమేమి ఇంగ్రీడియంట్ కావాలో చూడండి, చూపిస్తున్న విధంగా. కొంచెం మిరియాలు అది పొడిని చేస్తానండి. ఆల్రెడీ కొంచెం మిరియాలు అందులో వేసాను కదా. 4 పచ్చిమిరకాయలు, 2 ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఒక టమాటా, ఇవి తెలుసు కదా. కొంచెం గరం మసాలా ఒక స్పూను, జీలకర్ర పౌడరు కొంచెం స్పూన్ అండి, 2 స్పూన్లు వేస్తాను. ఏంటి గరం ధనియాల పౌడరు. ఓకే, వీటిని ఇప్పుడు కొంచెం బాదం, ఒక 6-7 బాదాలు, దానిలో ఈ మిరియాలు ఉన్నాయి చూసారా, అవి మిక్సీ కడి పౌడర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూద్దాం రండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి ఏమి వాడనండి. ఇదేంటో చూసారా, శనగాయలు. నాన్ వెజ్లకు మట్టుకు శనగాయలు వాడతానని తెలుసు కదా, అది వేసాను దానికి సరిపడగా. అది వేడి వచ్చిన తర్వాత ఇది ఏమిటంటే బాదాలను ఇందాక మిరియాలు పౌడర్ కట్టాను కదా, ఆ మిక్సీ పట్టాను, అది చూపిస్తున్నాను అనమాట. చూసారా, ఇప్పుడు 1 by 1గా A to Z ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో చూసేద్దాం రండి. ఇప్పుడు ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఏమేమి ఇంగ్రీడియంట్ వేయాలో చూద్దాం. అది పులావ్ ఆకులు కూడా 2 వేస్తానండి. మన ఇష్టము, వేస్తే వేయొచ్చు, లేకపోతే లేదు. నేను వేస్తున్నాను. ఉల్లిపాయలు వేగేసాయి, పచ్చిమిరకాయలు వేగేసాయండి, బ్రౌన్ కలర్లో వచ్చాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, టమాటాలు వేసాను. ఈ లోపల కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి, ఉడికిపోయింది కూర, అటేపు ముక్కలు ఉడికిపోయాయి. తర్వాత నేను ఈ మసాలాలు వేసేసాను, టమాటాలు వేసేసాను. 1 by 1గా మీకు ఇందాక చూపించినవి ఉన్నాయి చూసారా, అవన్నీ వేసి వేయించేస్తాను అనమాట. వేయించిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు కుక్కర్లో వేసినవి ఉడికాయి కదా, అవన్నీ పై పై కొంచెం ఆయిల్లో వేగటం బెటర్ అని నువ్వు వాటర్ రాకుండా ఆ కాళ్ళు వరకు తీసి ఇందులో వేసి ఆయిల్లో కొంచెం ఒక 10 మినిట్స్ వేయించాను. వేయించిన తర్వాత బిర్యానీ ఆకులు, తర్వాత మెంతి పొడి, నలిపి వేసాను అన్నమాట. కొంచెం దానికి సరిపడగా కారం, ఉప్పు, పసుపు మళ్ళీ కొంచెం కొంచెంగా వేసాను. తర్వాత ఇది పొడవు ఉంది కదా, బాదాలను మిరియాలు పట్టింది, అది కూడా వేసి వాటర్ వేసి, అప్పుడే వాటర్ వేయలేదండి, ఇందులో కొంచెం అబ్జార్బ్ అవ్వాలి, ఒక 5 మినిట్స్ మగ్గాలని అలా ఉంచాను. తరువాత వాటర్ వేసానండి. వాటర్ ఎక్కువగానే 2 గ్లాసులు వేసి ఉంటాను. తర్వాత కొంచెం ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా ఈ విధంగా ఉన్నప్పుడు కొత్తిమీర వేసుకున్నాను. అది సిమ్లో ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం చేయాల్సింది ఏంటి, రాగి సంగటి. అది రాగి పిండి అండి, ఒక గ్లాసు. ఇందాక చూపించినవి బియ్యం నూక అంటారు కదా, రవ్వ అంటారు, నూక అంటారు. ఒక్కొక్క బియ్యపు గింజ 2 ముక్కలుగా ఉంటుంది అనమాట. అది నూక పెట్టుకుంటాం మేము ఇంట్లో ఎప్పుడూను, తయారు చేసుకుంటాం అప్పుడప్పుడు. సో ఈరోజు వీడియో కోసమని నేను స్పెషల్గా తీయాల్సి వస్తుంది. కష్టపడి తీస్తున్నాను చూడండి. మొత్తం చూస్తేనే, వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. వాటర్ పెట్టాను, ఎన్ని వేసానో చూసారు కదా, ఒక గ్లాసు పౌడరు, అర గ్లాసు బియ్యం కదా. బియ్యం నానబెట్టుకున్నాను. బియ్యం వాటర్ మూడు గ్లాసులు వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసి పక్కన ఒక గిన్నెలో వేడి చేశాను. తర్వాత ఏం చేశాను, నీళ్ళు బియ్యం నానబెట్టుకున్నాను కదా, అవి కడిగేసుకొని ఎసరు వచ్చేసింది, కళపిల్ల ఆడని వాటరు, అందులో ఈ రైస్ వేసేసాను. ఇలా ఉడికిందండి. అలా ఉడకంగానే నేనేం చేస్తానంటే, ఇలా ఉడికేటప్పుడు కూడా మనం రాగి పిండిని పొడిగా కూడా పోసుకొని తిప్పుతూ ఉండొచ్చు. నేను ఎందుకు చేయలేదు అలాగంటే, ఒక చేతితో వీడియో తీస్తున్నానండి, ఒక చేతితో పౌడర్ వేయాలి, కలపాలి, మాడిపోతుందని నేను వాటర్ కలిపి వేయటం జరిగింది. మనకి వీడియో తీసే పని లేకపోతే నేను ఒట్టి పౌడర్నే వేసేసుకొని చక్కగా ఈ పప్పు గుత్తితో మనకి ఒక స్పెషల్గా నాకు ఒక చెక్క లాంటిది ఉందండి, దాంతో తిప్పుకుంటాను. ఈ వీడియో ఒక చేత్తో తీస్తూ ఉన్నాను, నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను ఈ విధంగా మీకు వాటర్లో పౌడర్ కలిపి పోయాల్సి వచ్చిందనమాట. మాడకూడదు కదా, అడుగంటితే బాగుండదు, అందుకు ఈ విధంగా చేశాను. మీరైతే పౌడర్గానే వేసేసుకోండి, నో ప్రాబ్లం. అంటే దగ్గర దగ్గర 4 గ్లాసులు వాటర్ పట్టినట్టండి ఆ రైస్కి, ఆ పౌడర్కి. ఇలా సిమ్లో పెట్టి తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పుతూ ఉన్న తర్వాత దగ్గరికి వస్తుంది కదా, వచ్చినప్పుడు కొంచెం ఈ విధంగా ఇంగ్రీడియంట్ ఉన్నప్పుడు కరెక్ట్గా నెయ్యి వేసుకోవాలండి. ఎందుకంటే అడుగంటకుండా ఉంటుందని నెయ్యి వేసుకొని తిప్పుతూనే ఉండాలండి. చేయి నొప్పి వచ్చేస్తుంది అనమాట. అలా వేసామా ఇలా దింపామా కాదండి, ఉండకు రావాలండి, చక్కగా దగ్గరగా రావాలి. ఆ విధంగా వచ్చేంతవరకు తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు నేను ఒక హ్యాండ్తో తిప్పుతూ ఉన్నాను, ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ ఉన్నానండి. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే కష్టపడుతున్నాను. అదేవిధంగా వేరే వీడియో తీసేవాళ్ళు ఉంటే సూపర్గా చూపించవచ్చు. వీడియో తీసే విధానము బాగుంటుంది, వంట చేసే విధానము బాగుంటుంది. నేను కొంచెం ఎలా వీడియో బాగా తీస్తున్నానా, ఫుల్గా తీస్తున్నానా, బాగా తీయట్లేదా అనేది మీరు అర్థం చేసుకుంటే మంచిది అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా చూసారా, ఆ వండ వచ్చేసింది. ఆ వండ వచ్చే విధంగా మనం తిప్పుకొనే ఉండాలి. దగ్గర వరకు వచ్చేంత వరకు దాకా అంటకుండా తిరిగింది చూసారా గరిటి, చెక్క గరిటి. అలాగ తిప్పుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఆరిపోయిన తర్వాత ఇలా ముండ చేసుకొని మనం చక్కగా వీడియో పక్కకి వెళ్ళిపోయిందండి. నేను రెండు చేతులతో తీయటం వల్ల అది మీకు కరెక్ట్గా తెలిసి ఉండకపోవచ్చు, సారీ. కూర అండి, పాయి కూర ఎలా ఉందో చూసారా, చాలా బాగా వచ్చిందండి. టేస్టీ టేస్టీగా ఉంది. వేడి వేడి కూర, వేడి వేడి పాయి కూర, వేడి వేడిగా ఇది రాగి సంగటి అంటారో, రాగి ముద్ద అంటారో, ఏ విధంగా అయినా అనుకోవచ్చు. రాగి జావ వేరండి, రాగి సంగటి వేరండి, ఇది రాగి ముద్ద అంటారు. సో అది వేసుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. నాకు చాలా బాగా కుదిరింది. ఆ రాగి ముద్ద బాగా వచ్చింది. నెయ్యి వేసాను కదా, చాలా దగ్గరగా కరెక్ట్గా వచ్చిందండి, జారవలేదు. ఇప్పుడు అది వేడివేడిగా వేసుకొని తింటే చాలా టేస్టీగా, అన్నీ ఉప్పు కారం పసుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. దానికి కూడా రెండిట్లకి కూడా ఉప్పు కరెక్ట్గా ఉంది, కారం మసాలా ఇలా తయారు చేసి.